నమస్కారాలు చెప్పుకుంటున్నారండి ముఖ్యమంత్రి ఎవరు నీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిన మేరకు వైసీపీ పార్టీలోకి తేర చేరడానికి నిర్ణయం తీసుకున్నారండి పద్నాలుగు తేదీ ఉదయం స్టార్ట్ అవుతారండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి ఆ విషయం మీ ద్వారా నన్ను అభిమానించే వాళ్ళందరికీ తెలియపరచుకుని కోరుకుంటున్నానండి తొమ్మిది మంచి మంచిగా స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని సంవత్సరం పార్టీలో చేస్తానండి సార్ ప్లేసు వెన్యూ చెప్పలేదండి వెళ్తున్నామండి అయ్యా సార్ భారీగా వెళ్తున్నారనే ఉన్నా ఎవరికైనా పిలిపించారా నేను ఇంకెళ్ళి పిలిపిలేదు సార్ అయ్యా నేనే తీసుకున్నానండి కారణం వారి పిలుపు మిదిరెడ్డి గారి ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి ద్వారాను గత గారి ద్వారా మన కక్కానబాబు గారి ద్వారా వచ్చిందండి కొద్దిగా ఉండాలని నిర్ణయించుకోవాలని ఇంకా మంచి మంచి పథకాలు సంచమ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను కూర్చోడం కోసం ఆలోచనతో ఉండి నిర్ణయం తీసుకున్నాను సార్ సార్ ఇప్పుడు కాకినాడ పార్లమెంట్కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటున్నారు కదా ఆయన మీద అయినా మీరు పోటీ చేయడానికి నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీట్ కానీ ఎంపీ సీటు కానీ అడుక్కున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తా అని చెప్పానండి భగవంతుడి దయ వల్ల వారు మంది అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకోలేదండి అన్కండిషనల్గా నేను చేడడానికి నిర్ణయించుకున్నాను సార్ చాలామంది అభిమానులు మీ అభిమానులు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటారు కంపల్సరీ టూరీ చేస్తారన్న ఆశకు వెళ్తే చాలామంది ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం చేస్తారు రాజకీయాల్లో ఉన్న ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి తరఫున ప్రచారం చేస్తారు సార్ రాజకీయాల్లో ఉన్నట్టేగా సార్ ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ ఎక్కడి నుంచి నేను చెప్పేది సార్ వారికి నేను సేవ చేస్తానండి సార్ మీరు కోసం నా వంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి కాంచా నాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత అధికారంలోకి వచ్చినంత మీకు ఇవ్వాలంటే తిరిగాను అధికారానికి వచ్చినా కూడా నేను అడగనండి నీ అంతా మళ్ళీ ఇవ్వాలంటే ఇవ్వండి అని కమిషన్ మెటర్ ఇస్తాను ఓకే పూర్వకే లెటర్ ఇచ్చుకోనండి